ప్రజలకు ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు వెంకటగిరి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త రామ్ కుమార్ రెడ్డి ప్రజాభిప్రాయానికి భిన్నంగా విభజన ప్రాథమిక నోటిఫికేషన్లో ఓ విధంగా కేబినెట్ ఆమోదం అందుకు భిన్నంగా తుది నోటిఫికేషన్ మార్పులు చేర్పులకు అవకాశం లేకపోలేదని ఊహాగానాలు గూడూరు నియోజకవర్గం విభజన విషయంలో ప్రభుత్వం స్పష్టత లేకుండా భిన్న ప్రతిపాదనలను ముందుకు తెస్తుండటం ప్రజల్లో అయోమయాన్ని పెంచుతుంది ఒక దశలో గూడూరు అని మరో దశలో లేదు లేదు తిరుపతి జిల్లాలోనే గూడూరు అంటూ మరో ప్రతిపాదన తాజాగా గూడూరు నియోజకవర్గం రెండుగా చీల్చడం వెనుక రాజకీయ ప్రయోజనాలే అని భావించాల్సి వస్తుంది ఈ నెల ముప్పై ఒకటిన రాబోయే తుది నోటిఫికేషన్ వెలువడిన తర్వాతే సమగ్రంగా వైఎస్ఆర్సీపీ వైఖరి వివరిస్తాం చివరి క్షణం వరకు అంటే ప్రజాభిప్రాయానికి ప్రజా అభిప్రాయ సేకరణకి సంబంధం లేకుండా రాజకీయంగానే ఈ మార్పు చేర్పులు జరిగిందనే దానికి నిదర్శనం ప్రాథమిక నోటిఫికేషన్లో ఒకటి జరిగితే సంబంధం లేని విభజనలు జరగడం అట్లీస్ట్ మంత్రివర్గ సమావేశంలో ఆమోదం పొందిన మళ్లీ మార్పులు ఉంటాయా ఉంటాయని కూడా ప్రజల మైండ్లో రేపు తుది నోటిఫికేషన్ ఫైనల్ నోటిఫికేషన్ రేపు వచ్చి ఎల్లుండి నుంచి అమల్లో వారు ఏదైతే పెడతారో అది అమల్లోకి వస్తుంది కాబట్టి వచ్చిన తర్వాత దాన్ని చూసి మాట్లాడటం బెటర్ అందుకని ఎందుకంటే ఎప్పుడు ఏమి ఎలా మారుతుందో తెలియటంలా గూడూరు నెల్లూరు అన్నారు నెల్లూరు జిల్లాలో కలుపుతాం కాదు తిరుపతిలో అన్నారు ఇప్పుడు అడ్డంగా అడ్డం కొన్ని మండలాలు తిరుపతి జిల్లాలో కొన్ని మండలాలు నెల్లూరు జిల్లాలో మరి ఇది ఇలాగే కొనసాగుతుందా లేదా అనేది రేపు తుది నోటిఫికేషన్ తెలుస్తుంది కాబట్టి రేపు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత సమగ్రంగా ఈ ప్రభుత్వం ఏ విధంగా ఈ నిర్ణయాలు తీసుకుందో కూడా ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ప్రతిపక్షంలో మాకు ఉంది కాబట్టి ఈ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత విలేకరి ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తుంది